హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ పెద్ద సైన్స్ ల్యాబ్ అనుకుంటున్నారా? నేను కూడా మా పాపని రజనీకాంత్ గారి లాగా పెద్ద రోబోటిక్స్ చేయించేసి ఒక రోబోని తయారు చేయించేసి ఆర్మీకి ఇచ్చేద్దాం అనుకున్నాను. కానీ కొన్ని గంటల తర్వాత అది చేసింది పోగా నాతో చేయించి ఇంత బుల్లి రోబో ఇచ్చింది. ఆడిచ్చే ఐటమ్స్కి ఈ రోబోని మాత్రమే వచ్చింది. ఇది ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆర్మీకి తీసుకెళ్ళామంటే ఇంకా పైనుంచి కింద దాకా చూసి గెట్అవుట్ అంటారని చెప్పి ఇంక నేనే ఏదో ఒకటి దీన్ని తయారు చేసి మా పాప చేతిలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. కానీ అది తయారు చేస్తుంది అనుకున్నాను. తను తయారు చేయకుండా పార్ట్స్ అన్ని నాకు అందించేసి అది మాత్రం హాయిగా చూస్తూ కూర్చుందనమాట. ఏం చేయాలో తెలియలేదు దీన్ని. కానీ ఇది ఎలా తయారైందంటే ప్రొఫెసర్ బోరా తయారు చేసిన రోబోలాగా ఉంది. అస్తమానం పడిపోతూ ఉంటుంది. కానీ కొన్ని గంటలు స్పెండ్ చేశాక అమ్మయ్య అనుకొని ఊపిరి పీల్చి రజనీకాంత్ గారిలాగా పెద్ద రోబో అవ్వకపోయినా చిన్న రోబోని తయారు చేసి దీన్ని ఆన్ చేయగలిగాను. అమ్మయ్య అనుకున్నాను. ఇంకా సరే అయితే ఇంక ఈ రోబోని ఏం చేయను, అస్తమాను డ్యాన్స్ తప్ప ఇంకేమీ చేయట్లేదని చెప్పి మా పాప చేతిలో అయితే పెట్టేశాను. ఇదైతే నేను అమెరికాలో కొన్నాను. అప్పుడు అక్కడ ఏదో పెద్ద యాక్టివిటీస్ చేసేస్తుందేమో అనుకున్నాను. కానీ నా చేత చేయించి అది మాత్రం ఆడుకుంటుంది. అది ఎప్పుడు చేస్తుందో నాకు ఎప్పుడు చూపిస్తుందో అని. సో మా రోబో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.